గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిసి నూట ఎనభై గ్రామ పంచాయతీలలో నియోజకవర్గ ప్రజల యొక్క తీర్పును గౌరవించి ఈనాడు ఎన్నికైన గ్రామ సర్పంచులు ఉప సర్పంచులు వార్డు మెంబర్లను ప్రత్యక్షంగా కలవాలి వాళ్ళను అభినందించాలి వారు తిరిగి గ్రామాలకు వెళ్ళి ప్రజల విశ్వాసాన్ని నమ్మకాన్ని నిలబెట్టుకొని ప్రజా సేవ చేయాలి అని ఈ ఆత్మీయ సమ్మేళనం అదేవిధంగా విజయం సాధించిన సర్పంచులను సన్మానించడం ద్వారా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ గారు కన్న కళలు ఈ దేశం యొక్క పునాదులు గ్రామాలలో ఉన్నాయి గ్రామాలలో అభివృద్ధి జరిగినప్పుడే ఈ దేశం అభివృద్ధి జరిగినట్టు అత్యంత నిరుపేదకు సంక్షేమ పథకాలు చేరినప్పుడే నిజమైన ప్రజాపాలన అందుబాటులోకి వచ్చినట్టు అని ఏదైతే భావించినో ఆ భావనను వారి స్ఫూర్తిని కొనసాగించాలి అని ఈనాడు కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాతో పాటు సహచార మంత్రివర్గ సభ్యులు వాకిటి శ్రీహరి గారిని మిత్రులు పరిగి శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారిని తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారిని శాసన శాసనసభ్యులు కాళే యాదయ్య గారిని జిల్లా స్థాయి నాయకులను ఈనాడు రాష్ట్ర స్థాయిలో నాకిచ్చిన బాధ్యతను నిర్వహించడంలో అక్కడ నేను ఎక్కువ సమయం కేటాయించిన ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి తండాలలో మారుమూల పల్లెల్లో ఇక్కడ ఉండే మండల కేంద్రాలలో నిరంతరం ప్రజలకు సేవలు అందిస్తున్న మా మండల పార్టీ అధ్యక్షులు ముఖ్యమైన నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రానికే కొడంగల్ శాసనసభ నియోజకవర్గం ఒక ఆదర్శ నియోజకవర్గంగా నిలబెట్టినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ నేను అభినందిస్తున్నా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా నేను ఎక్కడున్నా ఏ కార్యక్రమంలో ఉన్నా మిమ్మల్ని అందరినీ నిత్యం గమనిస్తూ మీకే సమస్య వచ్చినా అందుబాటులో ఉండి మీ సమస్యల్ని పరిష్కరించడానికి మా సోదరుడు తిరుపతి రెడ్డి గారిని మీకు అందుబాటులో పెట్టి నిరంతరం ఇక్కడ వచ్చే ప్రతి చిన్న సమస్యను కూడా పరిష్కరించడానికి మా కుటుంబం నుంచే ఒకరిని ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది ఏ పదవి లేకపోయినా ఈ ప్రాంత ప్రజలు రెండు వేల తొమ్మిదిలో నన్ను ఆశీర్వదించి శాసనసభకు పంపిస్తే ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రినై కొడంగల్ గడ్డ మీద నుంచి నిలబడి తెలంగాణ రాష్ట్రానికి నాయకత్వం వహిస్తున్నామంటే ఈ రోజు నిండు మనసుతో మీరు ఆశీర్వదించి మీ గుండెల్లో పెట్టుకొని మీ భుజాల మీద మోసం కాబట్టే ఇంత పెద్ద పదవి ఇంత గొప్ప అవకాశం నాకు దక్కిందని నేను భావిస్తున్నా మిత్రులారా చాలా మంది సర్పంచులు సమస్యల గురించి నాతో చెప్పాలని చాలా వరకు సమస్యల పరిష్కారానికి నిధులు మంజూరైనా ఇంకా సమస్యలు ఉన్నాయి మేము ఎంతో ఆశ పెట్టుకున్నాం మీరు అండగా నిలబడతారని ఇప్పుడు ముఖ్యంగా మహిళా సర్పంచులు నా దృష్టికి తేవడం జరిగింది ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ ఒక మాట ఇస్తున్న కొడంగల్ శాసనసభ నియోజకవర్గాన్ని ఈ దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్ది ప్రతి గ్రామానికి ప్రతి తండాకు రోడ్లు పూర్తి చేయడమే కాకుండా గుడి బడి తాగడానికి నీళ్లు పేదవాళ్లకు రేషన్ కార్డులు ప్రతి పేదవాడికి సన్న బియ్యాన్ని అందుబాటులోకి తెచ్చి ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఈ ప్రాంతంలో చదువుకునే పిల్లలకు చదువుకోవడానికి అన్ని అవకాశాలు ఈ ప్రాంతంలో తీర్చిదిద్దుతాం చదువుకున్న నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఒక పెద్ద పారిశ్రామిక వాడను ఒక ఇండస్ట్రియల్ పార్క్ను మన దగ్గరనే అభివృద్ధి చేసుకుందాం మన ప్రాంతంలో చదువుకున్న ప్రతి వాళ్లకు చదువు నేర్పడమే కాదు చదువుకున్నోలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ రోజు కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలోనే మనం ఏర్పాటు చేసుకొని దేశంలోనే ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా మన శాసనసభ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా మిత్రులారా వేదిక మీదున్న మా మండల స్థాయి నాయకులు నేను లేనప్పుడు వాళ్ళే రేవంత్ రెడ్డిలై లై ఇక్కడ పార్టీ కార్యక్రమాలు ప్రభుత్వ సంక్షేమ పథకాలను అమలు చేసే వాళ్లకు ఇక్కడ గెలిచొచ్చిన మా సర్పంచులకు మా సోదరి మళ్లకు అందరికీ నా సూచన ఎన్నికలు ముగిసినై ఇక రాజకీయాలు లేవు ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడే రాజకీయాలు పార్టీలు పంతాలు ఎన్నికలు ముగిసినాయి ఫలితాలు వచ్చినాయి ఇక పార్టీలు పంతాలకు పోకండి కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో ఉన్న ప్రతి పౌరుడు మన కుటుంబ సభ్యుడే ఈ రోజు రాష్ట్రానికే నాయకత్వం వహిస్తున్న మనము వివక్ష చూపించొద్దు అందరినీ కలుపుకొని పోదాం అందరిని కుటుంబ సభ్యులుగానే భావిద్దాం వేదిక మీద మా మండల నాయకులకు కూడా నేను సూచన చేస్తున్నా ఎక్కడైనా మీరు చెబితే వినలేదనో మీరు నిలబడొద్దంటే ఎన్నికల్లో పోటీ చేసిండ్రను లేదా పక్క పార్టీ నుంచి గెలిచిండను ఎలాంటి వివక్ష చూయించకండి ఒకవేళ చూయిస్తే ఆ గ్రామానికి అన్యాయం జరుగుద్ది ఎవరైనా ఎట్లయినా గెలవనియండి మన నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఏ తండాలో ఏ సమస్య ఉండకూడదు ఏ వివక్ష ఉండకూడదు ఈ నియోజకవర్గంలో అందరూ మనకు కావాల్సిన వాళ్ళే నిన్నటి వరకు చిన్న చిన్న తేడాలు చిన్న చిన్న అంశాలు ఏమైనా ఉన్నా వాటిని పక్కన పెట్టండి ఈరోజు మనము పెద్ద హోదాలో ఈ నియోజకవర్గం ఆశీర్వదిస్తే బాధ్యత నిర్వహిస్తున్నాం పెద్ద హోదాలో మనం ఉన్నప్పుడు పెద్ద మనసుతో మనం వ్యవహరించాలి చిన్న చిన్న విషయాలను గ్రామ కక్షలను పెంచి పోషించకూడదు గ్రామ కక్షలకు వ్యతిరేకంగా గ్రామాల అభివృద్ధికి పాటు పడే విధంగా ప్రతి గ్రామానికి ప్రతి తండాకు రోడ్డు గుడి బడి నీళ్ల ట్యాంకు చదువుకోవడానికి పిల్లలకు విద్యా వైద్యాన్ని అందించి ఈరోజు మనము ఉన్నతమైన నాణ్యమైన సేవలను ఈరోజు మనం ప్రజలకు అందించాలి ఈరోజు నేను ఒకవేళ సమయం పూర్తి స్థాయిలో మీ దగ్గరికి రాలేకపోయి ఉండొచ్చు కానీ నాకు తెలియని విషయం లేదు పది సంవత్సరాలు గెలిచినా ఓడినా మీ మధ్యలోనే ఉండి ప్రతి గ్రామం తిరిగిన ప్రతి గ్రామం పేరు ప్రతి తండా పేరు ఆ గ్రామంలోనూ ఆ తండాలోనూ ఏ పార్టీకైనా మీరు పని చేసినా ఆ పార్టీ నాయకుల పేర్లు నాకు సంపూర్ణంగా తెలుసు అందుకే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎక్కడ నిలబడ్డా ఎక్కడ గెలవడానికి అవకాశం ఉన్నా మళ్ళీ ఇక్కడికే వచ్చి మీ మధ్యలోనే ఉండి ఇక్కడే ఎందుకు పోటీ చేసినా అంటే ఇది నా కుటుంబము ఇది నా సొంత ప్రాణంతో సమానము అందుకే కొడంగల్ శాసనసభ నియోజకవర్గం నుంచే తిరిగి ఎన్నికల బరిలో దిగిన రెండు వేల పద్దెనిమిదిలో కుట్ర జరిగి ఓటమి చెందిన మీరు నిండు మనసుతో మళ్ళీ మల్కాజ్గిరి పార్లమెంట్ లో నిలబడితే వందలాది వేలాది మంది కార్యకర్తలు ఇక్కడి నుంచి అక్కడికి వచ్చి సొంత ఖర్చులు పెట్టుకొని ఇల్లు ఇల్లు తిరిగి కాళ్ళకు దండం పెట్టి అక్కడ ఉన్న ఓటర్లకు మా కొడంగల్లో అనుకోని తప్పిదం జరిగింది ఈ రాష్ట్రానికి నష్టం జరుగుద్ది మా అన్న ఓడిపోతే మల్కాజ్గిరి పార్లమెంట్లో అని మీరే తిరిగి ముప్పై ఐదు లక్షల ఓట్లున్న మల్కాజ్గిరిలో పద్నాలుగు రోజుల్లో మళ్ళీ ఇక్కడి నుంచి వచ్చిన కొడంగల్ కార్యకర్తలే ఆనాడు అవిరాళమైన కృషి చేసి గెలిపించడం జరిగింది కృతజ్ఞత తీర్చుకునే అవకాశం వచ్చింది మీకు నిజంగా సేవ చేసే భాగ్యం నాకు కగిలింది రోజు నేను అనుకుంటే ఏదైనా చేయగలిగిన స్థాయిలో మీ ఆశీర్వాదంతో నేను ఉన్నా ఇంతకంటే పెద్ద పదవి వచ్చేది లేదు ఇంతకంటే మంచి అవకాశం దేవుడు ఇచ్చేది లేదు ఇంత గొప్ప అవకాశం ఇంత మంచి పని చేసే అవకాశం వచ్చింది ఈనాడు అందుకే మా సర్పంచులకు ముఖ్యంగా మా మహిళా సర్పంచులకు ఇంజనీరింగ్ చదువుకున్న ఆడబిడ్డలు కూడా ఈరోజు సర్పంచులుగా గెలిచి ఉద్యోగాలు వదులుకొని ఈ రోజు ప్రజా జీవితంలోకి వచ్చింది వాళ్ళందరికీ నా సూచన ఒక్కటే మీ గ్రామానికి ఏం కావాలనో మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకోండి ఈ వేదిక మీద నుంచి రాష్ట్రంలో గెలిచిన పన్నెండు వేల ఏడు వందల ఆరు మంది సర్పంచులకు నేను సూచన చేస్తున్నా ప్రత్యేకంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ చిన్న గ్రామాలకు ఐదు లక్షలు పెద్ద గ్రామాలకు పది లక్షలు యథావిధిగా మీ గ్రామాలకు వచ్చే నిధులు కాకుండా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ముఖ్యమంత్రి నిధి నుంచి మేజర్ గ్రామ పంచాయతీలకు పది లక్షలు చిన్న గ్రామ పంచాయతీలకు ఐదు లక్షలు నూతన సంవత్సరంలో మీకు ఇచ్చే బాధ్యత నాది అని ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నా కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులకు ఈ నిధులు అదనం ఇవాళ మీరందరూ గ్రామంలో ఏదో చెప్పింటారు ఎన్నికలకు పోయినప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు మీకు సరిపోకపోవచ్చు లేదా మీరు ఏదైనా ప్రత్యేక మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకోవాలంటే మీకు కష్టం అవుతుండొచ్చు అందుకే సర్పంచుల గౌరవం నిలబెట్టడానికి గ్రామంలో మీ మర్యాద పెంచడానికి చిన్న గ్రామ సర్పంచులకు ఐదు లక్షలు పెద్ద గ్రామ సర్పంచ్లకు పది లక్షల రూపాయలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి ఎమ్మెల్యేలకు సంబంధం లేకుండా ఎంపీలకు సంబంధం లేకుండా మంత్రులకు సంబంధం లేకుండా ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి నుంచి సర్పంచ్లకు నిధులు పంపించే బాధ్యత నేను తీసుకుంటా ఈ కొడంగల్ వేదిక మీద నుంచి మా సర్పంచులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా ప్రణాళికలు సిద్ధం చేసుకోండి మీరిచ్చిన మాట నిలబెట్టుకోవడానికి మీ గ్రామంలో దీర్ఘకాలికంగా వాయిదా పడుతున్న సమస్యను పరిష్కరించుకోవడానికి మీరు ఈ నిధులను ఉపయోగించండి దాంతో మా సర్పంచ్ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు ముఖ్యమంత్రి గారి నుంచే డైరెక్ట్గా ప్రత్యక్షంగా నిధులు తెచ్చుకోగలిగిన మా సర్పంచులని మీ గౌరవం నిలబడుతుంది మీ మర్యాద పెరుగుతుంది అందుకే ప్రత్యక్షంగా ఈనాడు ఈ గ్రామ సర్పంచులకు నిధులు ఇవ్వాలి అని నిర్ణయం తీసుకున్న మిత్రులారా ఈ వేదిక మీద నుంచి తెలంగాణ ప్రజలకు నేను సూచన చేస్తున్నా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో మీరు ఆశీర్వదించి మెజారిటీ ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రెండు సంవత్సరాలు నిండుగా పూర్తి చేసుకున్నాం ఆనాటి నుంచి ఈనాటి వరకు గతి పద సంవత్సరాలలో ఆ ప్రభుత్వం ఇవ్వని రేషన్ కార్డులు ప్రతి గ్రామంలో ఇచ్చినాం ఇవాళ మీ గ్రామంలో ఎవరికైనా రేషన్ కార్డులు రాకపోతే గ్రామ సర్పంచులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇల్లు ఇల్లు తిరగండి పేర్లు రాసుకోండి ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది దాంతో మీకు గ్రామాల మీద పట్టు పెరుగుతుంది ఈనాడు దొడ్డు బియ్యం తినాలంటే బర్లకు దానా పెట్టేది మరి ఈరోజు మా ఆడబిడ్డలు సర్పంచులు వచ్చారు గొడ్డు బియ్యం కాలం పొయ్యింది ఈ రోజు సన్న బియ్యం తినాలి ప్రభుత్వం ఇచ్చే సన్న బియ్యంతో సంటి బిడ్డలకు మీరు పౌష్టికాహారం పెట్టాలి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల పది లక్షల మందికి సన్న బియ్యం అందిస్తున్నాం ఇంకెవరికైనా సన్న బియ్యం అందకపోతే మీరు పేర్లు రాసుకురండి ప్రతి వ్యక్తికి సన్న బియ్యం ఆరు కిలోలు వాళ్ళ ఇంటికి పంపించే బాధ్యత మీరు తీసుకోండి మీ తరఫున మీకు బియ్యం ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా విధంగా పేదవాళ్లకు ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పినాం ఏ పేదవాడి ఇంటికైనా ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్లు రాకపోతే వాళ్ళ పేర్లు రాసుకోండి మీరు రాసిన ప్రతి ఇంటికి ఉచితంగా రెండు వందల యూనిట్లు విద్యుత్ ఇచ్చే బాధ్యత మీ అన్న మీ సోదరుడిగా నేను తీసుకుంటాను విధంగా రైతు భరోసా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు మీ ఖాతాలో వేయడం జరిగింది అరవై తొమ్మిది లక్షల పైచలకు రైతులకు రైతు భరోసా వేసిన ఇంకా కూడా ఎక్కడైనా తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ఏదైనా రైతుకు రైతు భరోసా రాకపోతే గ్రామ సర్పంచ్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరు రాసుకొని రాండి రైతు భరోసా నిధులు ఎకరాకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వాళ్ళ ఖాతాలేసే వేసే బాధ్యత మనం తీసుకుందాం అదేవిధంగా ఈనాడు ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినాం ఏ ఆడబిడ్డకైనా బస్సులో ఎవరైనా బస్సు కిరాయి అడిగితే నా దృష్టికి తీసుకురండి ఆ కండక్టర్ కు డ్రైవర్ కు చెప్పండి ఒకవేళ కిరాయి పైసలు ఎక్కడైనా అడిగితే మా అన్నకి చెప్తాం మా అన్నకు చెప్తే నీ నౌకరి ఊర్తుందని వాళ్ళకి చెప్పండి ధైర్యంగా ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా వెళ్ళండి అమ్మగారింటికి పోతారా అమ్మవారిని దర్శించుకుంటారా శ్రీశైలం మల్లన్న దగ్గరకు పోతారా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దగ్గరకు పోతారా లేకపోతే భద్రాచలంలో ఉన్న రాముల వారిని దర్శించుకుంటారా తొందరలోనే సీతక్క దగ్గర సమ్మక్క సార్లమ్మ జాతర జరగబోతుంది మీరు ఆ జాతరకు పోతారా బోనాలకు పోతారా మా ఆడబిడ్డలు ఎక్కడికి పోయినా పండగనే మీరు పండగ చేసుకోండి మీరు పోయి గుళ్ళ దర్శనాలు చేసుకోండి అమ్మను పలకరించి రండి నెలకు రెండు సార్లు అన్నా మీ కన్న తల్లిదండ్రులను పోయి పలకరించి రండి అదేవిధంగా ఈనాడు కోటి మంది ఆడబిడ్డలకు కోటి చీరలు పెట్టాలి ఈ చీరలు చీరలు కాదు ఈ చీరలు మీ సోదరుడిగా ఇదొకసారే ఈనాడు పెట్టే ఇందురమ్మ చీర మా ఆడబిడ్డలకు సారే అని చెప్పిన గ్రామీణ ప్రాంతాలలో అరవై ఐదు లక్షల మంది ఆడబిడ్డలు పట్టణ ప్రాంతాలలో ముప్పై ఐదు లక్షల మంది ఆడబిడ్డలు వాళ్ళందరి కోటి మందికి కోటి ఇందిరమ్మ చీరలు ఇవ్వాలని పెట్టుకున్నాం మా సర్పంచులకు సూచన ఎవరికైనా చీర అందకపోతే పద్దెనిమిది ఏండ్ల పైబడ్డ ప్రతి ఆడబిడ్డకు ఇందిరమ్మ చీర ఇవ్వాల్సిందే ఎక్కడైనా మీ గ్రామంలో చీర అందకపోతే మీరే స్వయంగా పేర్లు రాసుకోండి నేను అధికారులకు చీఫ్ సెక్రటరీ గారికి వేదిక మీద నుంచి ఆదేశాలు ఇస్తున్నా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తున్నా చీర రాని ప్రతి ఆడబిడ్డకు ఇంటికి చీర పంపించాలి ఇది వాళ్ళ సోదరుడు పెడుతున్న సారే మీ అన్న పంపించిన చీర మీ కుటుంబానికి సారే అని చెప్పి ఈనాడు మీరు చెప్పాల్సిందిగా చీరను వేయాల్సిందిగా అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా ఇవాళ మీ పిల్లల్ని పాఠశాలలకు పంపించండి మీ పిల్లల్ని చదివించండి చదువు ఒక్కటే మన జీవితాలలో వెలుగు తెస్తుంది చదువు ఒక్కటే మన జీవితంలో మార్పుని తెస్తుంది ఈ చదువే మన జీవితంలో వెలుగులో నింపుతుంది ఇవాళ ఈ వేదిక మీద ఉన్న కలెక్టర్లైనా ఎమ్మెల్యేలైనా చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చారు కానీ వాళ్ళు చదువుకున్నారు చదువును నిర్లక్ష్యం చేయలే అందుకే ఈనాడు మీ పిల్లలకు ఈ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల మందికి పొద్దున్నే టిఫిన్ పెట్టి తల్లిదండ్రులు కూలి పనికి పోతే పిల్లలకు నాశ పెడతారో పెట్టారో అని ఇవాళ పొద్దున టిఫిన్ పెడుతున్నాం మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం వచ్చే అకాడమిక్ ఇయర్ లో రాష్ట్రం మొత్తం పిల్లలకు టిఫిన్ తో పాటు మంచి భోజనం పెట్టి మీ పిల్లలకు మంచి చదువు చెప్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది మా సర్పంచ్లకు సూచన చేస్తున్న ప్రైవేటు పాఠశాలల్లో వేల రూపాయల ఫీజులు అడుగుతున్నారు నాణ్యమైన విద్యను మనం ఇస్తాం నాణ్యమైన భోజనం మనం పెడతాం పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలకు తీసుకురండి వాళ్ళకు కావలసిన వసతులు మనము ఏర్పాటు చేద్దాం వాళ్ళకు నాణ్యమైన వసతులు ఏర్పాటు చేస్తేనే ఆ పిల్లలు చదువుకోవడానికి వస్తారు మన రాష్ట్రం అభివృద్ధి జరగాలి అని అంటే మన పిల్లలు చదువుకోవాలి వాళ్ళు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కావాలి వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలి అధికారులై తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలి అప్పుడే వాళ్ళ జీవితాలలో మార్పు వస్తుంది తల్లిదండ్రుల కళ్ళల్లో సంతోషము నిండుతుంది కాబట్టి పిల్లల్ని అందరినీ చదివించుకోండి అదేవిధంగా ఈనాడు రైతులకు సంబంధించి తెలంగాణ ఉద్యమమే నీళ్లు తెలంగాణ ఒక పక్కన కృష్ణా నది ఇంకొక పక్కన గోదావరి నది ఈ రెండు నదుల మధ్యన ఉన్నదే తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం జరిగింది ప్రాజెక్టులకు ఆలస్యానికి కారణమైంది అందుకే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు తెలంగాణ కోసం నడుం బిగించి వందలాది మంది పిల్లల ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు ఇకనైనా మన సమస్య పరిష్కారం అవుతుంది అనుకున్నారు ఈ సమస్య శాశ్వత పరిష్కారం అయితే ఈ తెలంగాణ భూములు పీళ్ల నుంచి పాడి పంటలతో సస్య సామలమవుతాయని ఈ ప్రాంతం అనుకున్నది పది సంవత్సరాలు రెండు సార్లు కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చారు పదేళ్లలో ఏ ప్రాజెక్టు పూర్తి చేయలే ఏ ఎకరాకు నీళ్లు ఇవ్వలే కృష్ణానది మీద కట్టిన ప్రాజెక్టులు ఆనాడు మొదలు పెట్టిన భీమా కావచ్చు నెట్టంపాడు కావచ్చు కోయిల్సాగర్ కావచ్చు కల్వకుర్తి కావచ్చు ఎస్ఎల్పి కావచ్చు కావచ్చు నేను కొట్లాడి సాధించిన మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం జీవో నెంబర్ అరవై తొమ్మిది కావచ్చు పదేళ్ళు మనకు అన్యాయం చేసిర్రు మన పాలమూరుని ఎండబెట్టాను కానీ రెండు వేల తొమ్మిది నాడు వలస వచ్చి పాలమూరులో ఊరు లేనోడు పార్లమెంటులో నోరు తెరవనోడు తెలంగాణ రాష్ట్రం వస్తే మన బతుకులు బాగుపడతాయి కొడంగల్లో ప్రతి ఎకరాకు నీళ్లు వస్తాయని మనందరం కష్టపడి ఎంపీగా గెలిపించిన ఆయన ఎంపీ అయ్యిండు తెలంగాణ రాష్ట్రం వచ్చింది తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యిండు కానీ మన కొడంగల్కు నీళ్లు రాలే రానియలే ఏ ప్రాజెక్టు పూర్తి చేయలే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు అట్లనే ఉండిపోయింది కల్వకుర్చి అట్లే ఉండిపోయింది భీమా నెట్టెంపాడు తుమ్మిల్ల ఆర్డీఎస్ ఏ ప్రాజెక్ట్ అయినా తీసుకోండి ఎస్ఎల్బిసి టన్నెల్ కావచ్చు కృష్ణా నది మీద ఏ ప్రాజెక్టు పూర్తి చేయలే ఏ ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వలే కానీ ఒక లక్ష ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు పదేళ్ల కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిండు వేల కోట్ల రూపాయలు వాళ్ళ కుటుంబం కమిషన్లు కొట్టింది తొడుక్కోవడానికి చెప్పు లేకుండే వేసుకోవడానికి బట్టలు లేకుండే చిరిగిపోయిన చెప్పులతోని రోడ్ల మీద తిరుగు తోళ్ళకి బెంచ్ కార్లు వచ్చినాయి ఒక ఆయనకు ఎర్రవల్లిలో వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ వస్తే ఇంకొక ఆయనకు జన్వాడలో వంద ఎకరాల ఫామ్ హౌస్ వచ్చింది అల్లుడికి మొయినబాదులో ఫామ్ హౌస్ వచ్చింది వాళ్ళ బతుకులు బాగుపడ్డాయి వాళ్ళకి టీవీలు వచ్చినాయి వాళ్ళకి పేపర్లు వచ్చినాయి వేల కోట్ల రూపాయల వ్యాపారాలు వచ్చినాయి వాళ్ళకు ఫామ్ హౌజులు వచ్చినాయి కానీ మనకు మాత్రం నీళ్లు రాలే ఆనాడు కృష్ణానదిలో వరదలు వచ్చి అలంపూరు మునిగిపోతే అలంపూరు ప్రజల కోసం బంజారా నా ఇల్లు అమ్మి పేదలకి ఇల్లు కట్టిస్తాను చంద్రశేఖరరావు చెప్పాడు ఆయన ఇల్లు అమ్మలేదు కానీ వందల ఎకరాలలో ఫామ్ హౌజులు కట్టుకున్నాడు ఆ నిర్లక్ష్యం నుంచి పదేళ్ళు చూసినాం ఇక పాలమూరు ప్రజలు నిర్ణయం చేసుకోరు మా బతుకులు బాగుపడాలంటే మట్టికి పోయినా ఇంట్లో పోవాలని పెద్దలు చెప్పారు ఇక వాణ్ణి ఎవరో వీన్ మోసేది లేదు మా బిడ్డ ఈ మట్టిలో పుట్టి ఈ మట్టిల్లే కలిసిపోయి మా బిడ్డ ఈ తెలంగాణకు ముఖ్యమంత్రి ఉండాలి మా బిడ్డ ఉంటేనే మా సమస్యలు పరిష్కారం అవుతాయని పాలమూరు మొత్తం ఏకమై తెలంగాణకే ఒక స్ఫూర్తిగా నిలబడి ఈ జిల్లా నుంచి మీరు ఆశీర్వదించారు కాబట్టే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం పడావు పెట్టిన ప్రాజెక్టులను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నాం ఈ ప్రాజెక్టుల యొక్క సమస్యల్ని ఈ ప్రాజెక్టుల యొక్క అనుమతుల్ని రోజు సాధిస్తున్నాం అన్ని ఉన్నా అల్లున్నోట్ల శని ఉన్నట్టు ఎన్ని అనుమతులు తెచ్చినా ఇవాళ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి నా నెత్తి మీద పెట్టిపోయినాం గ్రామాలల్లో పెద్ద కుటుంబాలు ఉంటాయి దావతుల కోసం విలాసాల కోసం తండ్రి అప్పులు చేసి అనుకోకుండా చచ్చిపోతే ఇంటి పెద్ద కొడుకు మొత్తం భారం అయి పడుతుంది సంసారం ఎక్కడుందో తెలియదు ఏ భూమి ఎవరికి తనఖా పెట్టిండో తెలియదు ఊర్లో ఎవరి దగ్గర కాడికి ఎంత అప్పు చేసిండో తెలియదు చుట్టాల దగ్గర పోతే మర్యాద లేదు వాళ్ళ దగ్గర పోతే గబ్బ గవ్వబుట్టే పరిస్థితి లేదు అని మనం గ్రామాలలో చూసినాం అచ్చంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిస్థితి గదే అనుకోకుండా కుటుంబ పెద్ద కోల్పోతే ఇంటి బాధ్యత నెత్తి మీద పడితే అప్పుల ఊపిలో కూరుకపోతే సమాజంలో కష్ట పండించిన గందరగోళం చేసిన అప్పులు తీసిన పరువు నిలబెట్టాలంటే ఇది సరిపోదు కష్టపడుతున్నాం దుక్కి దున్నంగానే పంట వండుతుందా ఇతనాలు జల్లాలే అదు నవ్వాలి ఇతనాలు జల్లాలే కాలం కలిసి రావాలి పంట వండాలి ఒకవేళ పంట వండినా కోతకొచ్చిన సమయంలో అకాల వర్షం వడగండ్ల వాడల పడితే పండించిన పంట కూడా నేలపాలే అవుతుంది కాలం కూడా దేవుడు కూడా మనల్ని ఆశీర్వదించాలి ఇవాళ తెలంగాణలో కాలం కలిసి వచ్చి దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి ఇవాళ కష్టపడ్డం మొన్న ఆయన వచ్చిండు రెండేళ్ళ తర్వాత ఏదో మంచి చెప్తాడేమో అనుభవంతో నేను అనుకున్నా పెద్ద మనిషి కదా మనం కూడా ఈ మధ్యకాలంలో ఎప్పుడేమనలేదు ఏదైతే మీకు చెప్పినో అంతకంటే ముందు నా మీద నూట ఎనభై ఒక్క కేసులు పెట్టాడు చెంచల్గూడ చర్లపల్లి జైల్లో బంధించాడు ఎన్నో రకాలుగా సతాయించుడు నన్నే కాదు నా కుటుంబాన్ని కూడా పట్టి పీడిచ్చాడు కానీ బాధ్యత వచ్చినాక ఆలోచన చేసిన నా కోపాన్ని నా బాధను దృష్టిలో పెట్టుకొని ఇయాల పగ సాధించే కార్యక్రమాలు మొదలు పెడితే ఆయన పై వలగొట్టే పని పెడితే రాష్ట్రానికి నష్టం జరుగుతుందని తూ పాపన వాడు పోతాడు పోని మనం మంచి పని చేయాలి దేవుడు శిక్ష ఇచ్చిండు నేను ప్రమాణ స్వీకారం చేసినాడే కూలబడ్డాడు నడువిరిగింది ఇంక ఇతగడ్డ పెద్ద శిక్ష నేను జైలు వేసినా అయ్యేదేం లేదు ఆయనకు ఆయననే ఫామ్ హౌస్ని ఒక బందీకానగా మార్చుకొని చుట్టూత నా పోలీసులే ఉన్నారు లోపల ఆయన ఉన్నాడు చెర్లపల్లికి పంపించినా చెంచల్ పంపించిన గదే అవుతుంది కదా ఇక తిండి బరువు నాకు ఎక్కువ అవుతుంది అదొకటి లోపల చెర్లపల్లి చెంచల్ కూడా పెడితే ఆయన తిండే తినికి మళ్ళీ ఆయన ఏదైనా కావాలంటే అది సర్కార్కి ఎక్కువ ఖర్చు అవుతుంది తిండి ఆయన సంపాదించి తిన్నా ఫామ్ హౌస్లో ఒక బందీ కానక పెట్టుకొని చుట్టూత మన పోలీసులే పహార కాస్తున్నారు ఇక ఆయన చేసిన పాపాలకు ఆయననే పోతాడని ఆయన ఊరుకున్నా ఎప్పుడైనా ఏమన్నా అన్నానా ఏమన్నా అన్నానే ఎప్పుడన్నా ఏమన్నా అన్నానా మీరు గీడ పాత్రికా మిత్రులు ఉన్నారు అందరు నాకు కూడా దోస్తులే కదా వాళ్ళందరూ చెప్పురు ఎప్పుడైనా ఏమన్నా అన్నానా ఒక్క కేసు అయినా పెట్టినా పోనీ ఈ జిల్లాలో ఎవరి మీద ఒక కేసు పెట్టినా ఎన్ని పాపాలు చేశారు వాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు మీకు తెలుసు కదా ఎంతమంది ఆస్తులు గుంజుకున్నారు మీకు తెలుసు కదా ఎవరిని నేను నేను కక్షతోనేమన్నా చేసినా నేను ఒకటే అనుకున్నా ఎవన్ పాపానికి వాడు పోతాడు మనం చూసినా చూడకపోయినా పైన దేవుడు ఉన్నాడు పైన నుంచి కిందికి చూస్తూనే ఉంటాడు ఎవరిని లెక్క వానికి రాస్తూనే ఉంటాడు ఎవరిని మిత్తి వానికి చెల్లిస్తూనే ఉంటాడు ఆ మిత్తిలో భాగంగానే నేను ప్రమాణ స్వీకారం చేయడానికి పోయిన రోజే మంచం మీద నుంచి బోర్లు వాడి మక్కలు ఇరిగి మూలకు పడ్డాడు ఇక ఆయన నిన్నొచ్చి వచ్చి పెద్ద మంచిలాగా మచ్చి చెప్తాడేమో అనుకున్నా తోలు తీస్తా అని అన్నాడు తోలు తీస్తాడు అంటేనే ఇక నేను చెప్పదలుచుకున్నా అయ్యేగా నా సంగతి వదులు కానీ మా సర్పంచ్లు వచ్చిన రా ఏ తోలు తీస్తావురా నీ తోలు తీసుడు కాదు నిన్ను తీరి చింత కట్టి చింత మడకలో ఏలాడేసి కొడతారో లేదో మా సర్పంచులు రా కొడంగల్కి వస్తావా లేకపోతే మమ్మల్ని చింతమడక రమ్మంటావా మా సర్పంచులను తోలుతా లేని మాటలు స్థాయి లేని విమర్శలు ఒక్కటన్నా అక్కడికి వచ్చే మాట మాట్లాడిడా పదేళ్ళు నువ్వు పూర్తి చేస్తే పదేళ్ళు ఎస్ఎల్బి పూర్తి చేస్తే నల్గొండకు నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చేది పదేళ్ళు పాలమూరు రంగారెడ్డి పూర్తి చేస్తే పాలమూరు జిల్లాల పది లక్షల ఎకరాలకు వచ్చేది కల్వకుర్తి పూర్తి చేస్తే మూడున్నర లక్షలకు వచ్చేది బీమా పూర్తి చేస్తే రెండు లక్షలకు వచ్చేది కోయిల్సాగర్ లేకపోతే ఏది చేసినా నిట్టంపాటు చేసినా నా నక్తల్ నారాయణపేట కొడంగల్ పూర్తి చేస్తే లక్షన్నర ఎకరాలకు మాకు నీళ్లు వచ్చి ఇవాళ కందులు వండించి జొన్నలు వండించి కల్తీ కళ్ళు దాగి బతికే పరిస్థితి మాకెందుకుంటుండే మేము కూడా మీ లెక్కనే మంచిగా పంటలు పండించేటోళ్ళం మంచి బట్టలు తొడుక్కునేటోళ్ళం మేము కూడా మా పిల్లల్ని చదివించుకునే వాళ్ళం పదేళ్లు పగబట్టి నారాయణపేట మక్తల్ ప్రాజెక్టును ఈనాడు పక్కన పెట్టి అరవై తొమ్మిది జీవోను తుంగలో దొక్కితే ఊరూరు